నా పేరు కస్తూరి అండి. మేము ఖమ్మం నుంచి వచ్చామండి. హీలింగ్ గురించి ఒక మాస్టర్ చెప్తుంటే నాకు ఆవేశం వచ్చిందండి. నాలో జరిగే నేను చేసిన పనికి ఎలాగా అవుతుంది అనే దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మా వారు అమెరికా వెళ్తున్నారండి. నేను వెళ్ళను, అనవసరంగా ఫ్లైట్కి ఎందుకు ఆ డబ్బులు అనగా హీలింగ్ చేస్తే పాపకు వస్తుంది కదా అని నేను స్వార్థంతో వెళ్ళానండి. అందులో మా వారు మంచి జాబ్ కాబట్టి ఆయన కూడా రమ్మన్నారు, వెళ్ళాను. నెల 15 రోజులు, 1 మంత్ అనుకుంటానండి, 1.5 lakh తీసుకున్నారు. కానీ తగ్గలేదండి.
ఇక్కడ నిద్ర చేయటం
అదే నేను ఈ ప్రదేశానికి ఒక అమ్మాయి చెప్తే వస్తే ఆ అమ్మాయి మట్టు కూడా ఎక్కదండి.
మధ్యలో కూర్చుంటే
2 years ఆ అమ్మాయి గురించి నేను ఇబ్బంది పడ్డాను, మా పాప గురించి.
పిల్లలు
అలాంటిది నెక్స్ట్ డే నేను వచ్చి వెళ్ళిపోయానండి ఒక వారం.
5 వారాలు
రెండో వారంలో రెండోసారి వచ్చినప్పుడు 3 days
సంతానం కలిగింది. ఆయన ఎప్పుడు
గురువుగారు ఇక్కడ నిద్ర చెయ్యమ్మా అన్నారు.
ఫస్ట్ వారం కూడా వేయచ్చు.
సరేనని ఎవరినో తోడు తీసుకొని వచ్చాను. అప్పుడు కూడా మా వారు అమెరికాలో ఉన్నారు. ఆ టైంలో ఆయన వెళ్తే నేను ఒక్కదాన్ని వస్తాను అనమాట. రెండో రోజు పైన పడిపోయి నాకు ఆశ్చర్యం వేసింది, ఎట్లాగెక్కింది? 2 స్టెప్స్ ఎక్కి అక్కడ భోజనం చేసి మళ్ళీ దిగి వచ్చింది. పడిపోయి లేచింది, అమ్మో అన్నది, మళ్ళీ లేచి వచ్చింది, వేసింది. తెల్లవారు 3 రోజులు ఉన్నానండి.
వస్తే ఆ వీడియోలో
3 రోజులు ఎక్కేసి అక్కడ భోజనాలు చేసింది.
పిలుస్తా ఉన్నాను, మీకు సైజు ఏం లేదు,
ఏంటి విచిత్రం! అందుకనే ఎవరు హీలింగ్ అంటే మాత్రం డబ్బులు చేసుకోకండి.
డబ్బులు శ్రమించేది
ఆ టైంని తాతగారి దగ్గరకు వస్తే సేవ్ అవుతామండి. అది మాత్రం నేను ఘంటాపదంగా చెప్తాను. 54 years కంటే నేను తిరగని స్థలం లేదండి. ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కేరళ వెళ్ళాను, చాలా చోట్ల తిరిగానండి ఒక్కదాన్ని. మా వారు డ్యూటీ is God అంటాడు. ఆయన 10 రోజులే ఉంటారు ఇండియాలో. కింగ్ దగ్గర జాబు, తను డ్యూటీకే. తర్వాత ఇండియన్ అసోసియేషన్ సోషల్ సర్వీస్ చేస్తారు ఈవినింగ్. మన ఇండియన్స్కి ఏంటి ప్రతి ఒక్కళ్ళకి ఆయన హెల్ప్ చేస్తారు. వీసాస్ అవి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయండి అదర్ కంట్రీలో. ఆ సర్వీసు జాబే, ఇంక ఏది పట్టించుకోరు ఆయన. దుబాయ్లోనండి, ఫుజైరాలు. ఇప్పుడు ఈయన ఇక్కడికి రమ్మన్నా రానన్నారండి. సో తాతగారు రమ్మన్నారు నన్ను. కాకినాడ వెళ్ళారు. మళ్ళీ మా బంధువులు అందరూ డాక్టర్లేనండి మాకు. అయితే వెళ్ళి వచ్చి కూడా రానన్నారు. సరే ఆయన ఇష్టం, ఆయన ఎప్పుడూ అలాగే ఉంటారు కాబట్టి అని నేను కూడా పని చేశాను. రాత్రి అనుకోకుండా గురువుగారు ఫోన్ చేయటం, ఏమంటే వెళ్దామంటే వెళ్దామని వాళ్ళు వచ్చారు. ఎందుకంటే అతని మనసు ఎప్పుడు కష్టపెట్టను, సర్వీస్ చేస్తారంటే ఏదో ఒక సర్వీస్. మానవుడై పుట్టిన తర్వాత సర్వీస్లో తన సర్వీస్ తను చేస్తాను, నా సర్వీస్ ఆధ్యాత్మికంగా ఉంటుంది.
ట్రస్ట్ సత్యసాయి అయ్యి అట్లాగా. కాబట్టి నేను ఇంట్లోనే ఉంటానండి, ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉండి చేస్తాను అంతే. నాకు ఎందుకంటే భయం, యూట్యూబ్ కూడా నేను చూడనండి. ఒక ఇప్పుడు నేర్చుకున్నది ఏంటి అంటే చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు నేర్చుకున్నానండి. అది ఆయన గురించి నేను నేర్చుకున్నాను. ఇంత మంచి మనిషికి ఆ కంట్రీలో అంత విలువిస్తారు, మన ఇండియాలో ఏంటి అప్పుడు నాకు అని అప్పుడు నేర్చుకున్నాను. కానండి అసలు ఇప్పుడు నాకు యూట్యూబ్ కూడా రాదు. నేను చదువుకున్నాను, నాకు వద్దనుకున్నాను, అలాంటివి చూడకూడదు ఆధ్యాత్మిక. సారీ అండి మీకు చెప్పాను, ప్రత్యక్షంగా నేను చేసిన పని అండి. అంది తెలిసిన పిల్లలైతే అమెరికాను కూడా క్యాన్సిల్ చేసుకొని బాబు దగ్గర నాకు అవసరం లేదు, పాపే నాకు కావాలి అని నేను చేసినందుకు చెబుతున్నానండి. కాబట్టి ఆ టైము ఆ మనీ అదంతా తీసుకొచ్చి ఇక్కడికి మనం వస్తే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
అవునండి, ఎవరు పంపించడం రాదు, ఎవరు పంపించినా సేవ చేస్తారు.
మా పాప నన్ను క్వశ్చన్ వేస్తుంది, మీ బట్టలు అనాథలకి ఇవ్వాలమ్మా అంటే మరి నాకెవరు ఇస్తారని అడుగుతుంది.
మంచిగా.
క్వశ్చన్ వేస్తుందండి, నాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట ఇప్పుడు ఆమె. అదే నేను మీకే చెప్పాను, మీరు ఇచ్చారు కదా. నమస్కారం అండి. ఎప్పుడు కూడా ఎందుకు పెట్టారు తాతగారి ఫోటోని అక్కడ ఎందుకని నిద్ర లేచి అడుగుతుంది అనమాట. అంటే అక్కడే ఉన్నారట తాతగారు, తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ లోపల పెట్టారు అని చెప్పాలన్నమాట. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు తాతగారు ఎందుకు అక్కడ, మరి ఇక్కడే ఉంచవచ్చు కదా అని అడుగుతుందండి. ఆమె తోచినవన్నీ మాట్లాడుతుందండి, గత చిన్నప్పటి చూపుతుంటుంది కొన్ని అట్లాగా.
అయితే మరి నాకు వచ్చింది.
కాబట్టి మనకు తాతగారి దగ్గర ఉందండి. నమస్కారం అండి. నమస్కారం అండి.
లేదు.